బాగా బోర్ కొడుతుంది పాటలు పెట్టు ఏంటి నా పెళ్ళాన్ని నీ పెళ్ళాన్ని ఎవడ ఎత్తుకుపోతుంటే ఇప్పుడు నీకు పాటలు కావాల్సి వచ్చిందా ఆ పెళ్ళాన్ని ఇప్పటికైనా ఎవడ ఎత్తుకుపోతున్నాడు సంతోషం పెట్టు పాటలు విందాం అనుకుంటే పాటగాడే ప్రత్యక్షమయ్యాడే ఇదే ఈ కార్ స్పెషాలిటీ ఏమో ఏ స్టేషన్ బాబు కృష్ణా సార్ విశ్లేషణ మా వాడు అడిగేది నువ్వు ఉద్యోగం చేసే పెట్రోల్ బంక్ గురించి కాదు అసలు ఎవరు నువ్వు చెప్తాను సార్ ఎవరు అడిగి కార్యక్రమయ్యా ముందు నేను బయటకు లాగండి సార్ కారు కుతుపులకి కుదించుకుపోయినట్టున్నాడే బాగా సాగ తీసుకుని వెల్డింగ్ చేసుకో ఆపకపోతే పోలీస్ బాధపడతాడు స్టాప్ సిగ్నల్ చూపిస్తాడు చూడు నేను వెళ్ళా స్టాప్ సిగ్నల్ పీక్ వచ్చేనా దొంగ సారాబాట్లు పట్టుకొని ఎటు పారిపోయాడబ్బాకే ఊతా నేను ఊపిడి ఉంటున్నా నా వయసు ఎంతని ఏ ఊపేది నా తల దిరుగుతోంది తిరిగేది నీ తల కాదు కారు ఉంగరాల తిరుగుతుంది తయె గుర్తుంది రో బాబు కింద మీరు తప్పుకోండి మేము పడితే పచ్చడైపోతారు ఎందుకు తప్పుకోండి అయ్యా మేము పడితే పచ్చడైపోతారు అబ్బాయి నుంచే బాగుందిరా ఇలా పోతే ట్రాఫిక్ గొడవలే ఉండవురా పైకి పోతావా నేనేం భయపడలేదు నువ్వేం భయపడతావు ఎన్న తీసు జన అంతా చేయమల్ ఉన్నారు అమ్మయ్య కిందకి దిగింది లైట్ అడిగే మధ్యలో నువ్వేదో స్విచ్ నేనేమో నక్కలేదు రా మాగుడిపోయింది విడిపోయింది విడిపోయింది దాట ఇక్కడే ఉండు భయపడకు అయ్యో బాబోయి ఏమిటిలా కొబ్బరికాయల రెండు చెప్పులైపోయింది కారు ఒరే మనవడా నన్ను ఒదిరిపోతున్నావురా నీ పెళ్ళాన్ని ఒక్కదాన్నే చూస్తున్నావా స్వార్థపరుడా నా పెళ్ళవు ఓల్డేగా రాఠావుగాడిదా ఆహో వీడవు మధ్యలో అట్టగాడికా దాదా త్వరగా కలు నేనెలా రాగలను రా ఉన్న స్విచ్లన్నీ నీ చెప్పలోనే తగలడ్డాయి నా చెప్పలో ఏం లేవు నువ్వే వచ్చి నన్ను తగులుపు అయితే నేనే వస్తాను నువ్వు కాలు పై పెట్టు కూర్చో ఇదేం కాదు నాయనా పుర్తిగా ఆటో రిక్షాలా తయారైంది రే మనవడా తొందరగా రారా వచ్చి కలుస్తానని అడుగుతావారా ఇప్పుడికి చిక్కులు కూడా తెలియడం లేదా ఏమిటి కర్మ అవును ఎందుకు కొబ్బరికాయ టైపులో విడిపోయింది ఏదో స్వచ్ఛలకు అది విచ్చుకుపోయింది